జైహింద్. అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ భారత జాతికి శుభాకాంక్షలు, అభినందనలు. మన ఈ స్వతంత్ర దినోత్సవ ఫలితం ఎందరో మహానుభావుల త్యాగమూర్తుల బలిదానాల వలన మనకు దక్కింది. అలాగే స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు, రాబోయే కాలంలో కూడా మన దేశాన్ని 24 గంటలు కంటికి రెప్పలా కాపాడుతున్న మన దేశ సైనికులకు ఈ శుభ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదములు, అభినందనలు తెలుపుతూ, కుల, మత, జాతి భేదం లేకుండా మనం మన దేశ అభివృద్ధి కోసం పాటుపడుతూ, దేశ గౌరవాన్ని నిలుపుతూ, దేశం కోసం దేనికైనా సిద్ధం కావాలని యువతకు పిలుపునిస్తూ, మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జైహింద్.